ఇవి చెరువు చేపలండి.
అమ్మ.
ఎత్తుకుంటున్నావు. నెక్స్ట్ ఇది సముద్రం చేపలకి ప్రిపేర్ చేస్తున్నాను.
Water.
ఏంటమ్మా?
వాటర్.
ఏంటి?
వాటర్.
హాయ్ చెప్పు.
Ice.
Hi guys, hi subscribers, welcome to my channel. చూసారు కదా, ఇవి ఆల్రెడీ మ్యాగ్నెట్ చేసి పెట్టుకున్నాం.
Sana.
ఇప్పుడు ఇందులో వేసేద్దాం.
Rayama.
Niveda, ఎమి ఎమి చేపలు చూడు,
Papa.
ఎమి ఎమి చూసారు కదా. ఇప్పుడు ఇందులో వేసేద్దాం. నెక్స్ట్ చూసారు కదా,
ఎక్కడ ఎక్కడ మసి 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 నూనె నూనె పెట్టి నూనె పెట్టి
చూసారు కదా, ఈ విధంగా ఉప్పు కారం పసుపు వేసేసి
కాలు చూడు, కాలు కాలు.
లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా చేసేయాలి.
Hi friends, welcome to our channel. చూసారా ఫిష్ చేపలు, ఇవి వచ్చేసి చేపలు. చూసారు కదా, ముళ్ళులు ఏమీ ఉండవు చిన్నపిల్లలకి. చూసారు కదా, చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగా మరుగుతుందో. ఇదైతే ఆఫ్ చేసేసాను, క్లోజ్ అయిపోయింది. నేను తపాలాలో పెట్టానండి, దగ్గరగా ఉడుకుతుంది, టేస్టీగా ఉంటుంది. పులుసు కాబట్టి మనకి బాగుంటుంది. చూసారు కదా, మనం ప్లేట్ మూత కూడా పెట్టుకోవచ్చు. ప్లేట్ మూత పెట్టేద్దాం, ఒక ఫైవ్ మినిట్స్లో అది అవుతుంది. మీకు ఒకటి చూపిస్తాను, ఎలంకాయలు. ఎలంకాయలు అంటారు కదండి, వెలగ పళ్ళు. మనం వినాయక చవితి చేసేటప్పుడు పెడతాము ఇది.
ఇవి చూసారా ఎంత బాగున్నాయో? ఒకటి చెదగకూడదు, చాలా గట్టిగా ఉన్నాయి. నివేదా కమ్. ఏంటి?
నాకు నాకు
ఏం కావాలి?
నాకు చికెను.
చికెన్ కావాలా? లైటింగ్ రా. చికెనా ఫిషా?
పిస్కు.
ఫిషా? ఓకే, రెడీ అయిపోయింది, తినేద్దామా? చూడు ఫిష్ అన్న. ఏంటి తినేస్తారా? ఇవి పళ్ళు అండి ఇవి. ఏ ఎలా ఉన్నాయి?
బాల్ బాల్
బాల్ కాదు. రా అన్న, అన్న అన్నం పెట్టేస్తాను రా.
కారం పట్ల కారం నాగమ్మ నిజం కారం పట్ల
రే తల్లి,
డబ్బులు కారం డబ్బులు.
ఇంకోటి చూపిస్తాను చూడండి. రైస్ షుగర్ మా వారు చూడండి ఎన్ని బుక్ చేశారో. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టారండి. ఫైవ్ కేజీస్ షుగర్ ఇది. బిగ్ బజార్లోనూ బిగ్ బాస్కెట్లోనూ పెట్టారు. చూసారా ఎంత షుగర్ వాడుతున్నాము. చూసారా? White load sugar, sulphur free process. చూసారు కదండి ఎంత షుగర్. షుగర్ అమ్మడానికి అనుకుంటారా? కాదు, ఇంట్లోకే. ప్యాకింగ్ బాగా చేశారు, పాపులర్. ఓకే రే తల్లి, ఫిష్ తినేస్తావా?
నేను వన్
పద తినేద్దాం. రెడీ అయిపోయిందేమో చూద్దాం. ఓకే, ఇదైతే రెడీ. హే,
వీడియో.
అలా ప్లేట్ తెచ్చుకో,
అమ్మ.
లైటర్ వద్దు. ఇక్కడ క్లాత్ ఉండేది, అవతల క్లాత్ ఉంటే తీసుకురా.
అయిపోయినట్టే. రండి. తిను తిను. కలిపి పెట్టాలా?
బా బాగుంది.
బాగుందా? ఎలా ఉంది చెప్పు అమ్మకి. చూడు అమ్మ ఎలా చేసింది. Super.
Thank you
Thank you. అమ్మకి ఎవరైనా thanks చెప్తారా? రైస్ వేసుకో. Okay, bye.